హలో అండి, నమస్తే అండి అందరికీ. ఈ అమ్మవారి గుడి అయితే అండి తలుపులమ్మ తల్లి పేరండి. పసలపూడి దగ్గర ఉంటుందండి. లోపలికి వెళ్ళాలి. చాలా స్వచ్ఛమైన తల్లి అండి. నేను ఎప్పుడో మొక్కుకున్నా, ఆ మొక్కు అమ్మ దయ వల్ల ఇప్పటికైతే తీర్చుకోగలిగానండి. అమ్మ చాలా స్వచ్ఛమైన తల్లి అండి. కోరిన కోరికలు తీర్చే తల్లి తలుపులమ్మ తల్లి. మన అన్నవరం దగ్గర కూడా ఇంకో తలుపులమ్మ తల్లి ఉన్నారు కదా, అది పెద్ద లోవ అంటారు. ఈ పసలపూడి దగ్గర లోవనేమో చిన్న లోవ అంటారు. ఈ మహావృక్షం చూసారా, ఆ మహావృక్షం దగ్గరే అమ్మవారు కొలువే ఉంటారండి. గుడి కూడా ఎలా కట్టారనుకుంటున్నారు? వృక్షం లోపల ఉంచి అలాగే గుడి కట్టారనమాట. మీకు చూడండి తెలుస్తుంది లోపలికి అమ్మవారు ఎక్కడున్నారో. వృక్షం మొదట్లో అమ్మవారు ఉంటారండి. అలాగే గుడి కట్టారు. చాలా చాలా స్వచ్ఛమైన తల్లి. నేనైతే 10 సంవత్సరాల క్రితం వెళ్ళానండి. మళ్ళీ ఇన్నాళ్ళకి మళ్ళీ వెళ్ళగలిగాను. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. చాలా స్వచ్ఛమైన తల్లి అండి, నేను చెప్తున్నాను కదా.
కింద తడవకుండా ఉంటే ఎంత బాగుందో.
వర్షం పడుతున్నప్పుడు తడవుతుంది కదా.
అది ఇదే చెట్టు లోపల నుంచి.
ఉయ్యాల ఒకటి ఉండేది నాకు అటు. మళ్ళీ ఇది ఒకటా?
కొబ్బరికాయ కొట్టుకుని లోపలికైతే వెళ్తున్నామండి గుళ్ళోకి. అమ్మని చూపిస్తాను చూడండి. అమ్మ చెట్టు త్వరలో ఉన్నట్టే ఉంటారనమాట. రండి మరి చూద్దాం అమ్మవారిని.
మన కొబ్బరి నీళ్ళు తాగింది ఇది.
అక్కడ పెట్టి అమ్మవారి దగ్గర
ఇక్కడ ఇక్కడ మరి
పైన పైన పైకి అలా పెట్టారు. అలా ఇంకా పైకి
చెప్పినా
పైన
నేను చూసా, నువ్వే చూసావు.
అతను వచ్చి పూజ చేస్తే చేయరని
వీడియో చేస్తాను, మాట్లాడు.
డబ్బులు.
ఎంత?
100 రూపాయలు. డబ్బులు వేసారు. చూసారండి, ఆ మహావృక్షం దగ్గరే అమ్మవారు కొలువై ఉన్నారు. మేము ఇంతకు ముందు వెళ్ళినప్పుడైతే చిన్న షెడ్ కింద ఉండేది అనుకుంటానండి, ఇంత గుడి ఉండేది కాదు. ఇప్పుడు చాలా చక్కగా కట్టారు. మేము వెళ్ళిన రోజైతే జనం తక్కువ ఉన్నారండి. ఎప్పుడూ చాలా జనం ఉంటారు, చాలా మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉంటారండి. ఉయ్యాలు చూసారా, పిల్లలు లేని వాళ్ళు ఈ ఉయ్యాలు ఊపి దండం పెట్టుకుంటే తప్పకుండా పిల్లలు పుడతారండి. అది ఆయనే ఉంటారనుకుంటా అండి. కరెక్ట్గా రామచంద్రపురం వెళ్ళిపోదాం అనుకున్నారంట, మమ్మల్ని చూసి వచ్చారు. వీళ్ళకైనా గుడికి చాలా దూరం ఉందండి. వీళ్ళు నివసించేది వేరే చోట, గుడి దగ్గర ఉండటంట, కొంచెం దూరంలో ఉంటారండి. మా అదృష్టం కొలిది ఆయన వచ్చారు. చూసారా, మహావృక్షం కింద అమ్మవారు కొలువై ఉన్నారండి. ఈ మహావృక్షం చాలా సంవత్సరాల నుంచి ఉన్నదండి. ఇలా ఇదంతా కట్టడం నేను ఇదే ఫస్ట్ టైం చూడడం అండి. చూసారండి అమ్మవారి గుడి. అమ్మదయ్య ఉండాలని మీ అందరి మీద మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తలుపులమ్మ.